ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు క్రీస్తు సన్నిధిలో దేవుని ఆరాధన జరుగుతుంది. దేవుని మహిమపరంగా పాటలతో ఆరాధించుకున్న తర్వాత దేవుని వాక్యంలోకి వెళ్దాము. లూకా సువార్త 10వ అధ్యాయం 3వ వచనం. మీరు వెల్లుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను. మీరు సంచినైనను జాలెనైనను చెప్పులనైనను తీసుకొని పోవద్దు. త్రోవలో ఎవనినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంటనైనను ప్రవేశించున్నప్పుడు ఈ ఇంటికి సమాధానమగుగాక అని మొదట చెప్పుడి. ప్రభు నామానికి మహిమ కలిగే విధంగా దేవుణ్ణి ఒకసారి ప్రార్థన చేసుకొని ఆ వాక్యంలో ధ్యానంలోకి వెళ్దాం. మహాపరిశుద్ర ప్రేమస్వరూపి, నీకే మహిమ ఘనత ప్రభావం స్వామి. ఈరోజు ఆదివారం ఆరాధన ఇక్కడ క్రీస్తు సన్నిధిలో జరుగుతుందయ్యా. నీ అధ్యక్ష స్థానం వహించి మొదటి నుండి అంతం వరకు అధ్యక్ష స్థానం వహించి నీకే మహిమ ఘనత ప్రభావం చెందే విధంగా ఈ ఆరాధన జరిగించుకోమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములు మిక్కిలి వినయంగా అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్య ధ్యానంలోకి వెళ్దాం. లూకా సువార్త 10వ అధ్యాయము 3వ వచనం. మీరు వెలుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను. మీరు వెళ్ళండి, తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నానని చెప్పని ప్రభు మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. తోడేళ్ల మధ్యకి గొర్రె పిల్లను పంపినట్టు అంటే అర్థం ఏంటి అంటే, లోకంలోకి మిమ్మల్ని పంపుతున్నాను, లోకాన్ని నేను జయించి ఉన్నాను, మీరు నా గొర్రె పిల్లల్లాగా ఉన్నారు, నా గొర్రె పిల్లలు కాబట్టి మీరు వెళ్ళి తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లల వలె పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను. మీరు సంచినైనను జాలనైనను చెప్పులనైనను తీసుకొని పోవద్దు. త్రోవలో ఎవరినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు. ఎవరిని కూడా మీరు కుశల ప్రశ్నలు అడగవద్దు అని చెప్పని ప్రభు చెప్తున్నారు. మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగు గాక అని మొదట చెప్పుడి. మీరు ఏ ఇంట్లోకైనా ప్రవేశించినప్పుడు మొదట ఈ ఇంటికి సమాధానమగు మగుగాక అని మొదట చెప్పుడి అని చెప్పని ప్రభువారు మనకి ఈరోజు చెప్తున్నాడు. సమాధాన పాత్రుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. సమాధాన పాత్రుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలుస్తుందని చెప్పని అంటున్నాడు. లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును అని చెప్పని ప్రభువారు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. మనం తోడేళ్ళ మధ్యకి గొర్రె పిల్లను పంపినట్లు మనం పంపుతున్నాను మిమ్మల్ని అని చెప్పని ప్రభు మాట అంటున్నాడు. ఈ రోజుల్లో సువార్త విషయంలో కానీ దేవుని సేవ విషయంలో కానీ చాలామంది అవమానాలు పాలవటము, లేకపోతే వాళ్ళు వ్యతిరేక పదజాలంతో ఆ సేవకులను కానీ సువార్త చేసేవాళ్ళని కానీ ఇబ్బందికి గురి చేస్తున్నారు. ప్రభు మనకు వాక్యంలో స్పష్టంగా చెప్పాడు, నేను తోడేళ్ళ మధ్యకి గొర్రె పిల్లను పంపినట్టు మిమ్మల్ని పంపుతున్నాను కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని ప్రభు మనకి స్పష్టంగా చెబుతున్నాను. సంచినైనను జాలనైనను చెప్పులనైనను తీసుకొని పోవద్దు. త్రోవలో ఎవరినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు. త్రోవల్లో ఎవరిని కుశల ప్రశ్నలను అడగవద్దు. మీరు ఏ ఇంటినైనా ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగుగాక అని మొదట చెప్పుడి. మనం దేవుని సేవకులమైనా కానీ దేవుని సువార్త చేసేవాళ్ళం కానీ ఎవరైనా సరే మొదట ఇంటిలో ప్రవేశించినప్పుడు ఆ ఇంటికి సమాధానమగును గాక అని మనం మొదట చెప్పుడు అని చెప్పని ప్రభువారు మనతో మాట్లాడుతున్నాడు. సమాధాన పాత్రుడు అక్కడ నుండి ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును, లేని ఎడల అది మీ మీదకి అది మీకు తిరిగి వచ్చును. సమాధాన పాత్రుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును అని చెప్పని ప్రభువారు చెప్తున్నాడు. లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును అని చెప్పని ప్రభువారు ఈరోజు మనతో వాక్యంతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము గొర్రె పిల్లల వలె దేవుని సైన్యంలాగా వెళ్ళి తోడేళ్ళ మధ్యనకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించి దేవుని నామాన్ని మహింపరిచే విధంగా, దేవుడు మనందరినీ వాడుకునే విధంగా, దేవుడు మనల్ని రక్షించి కాచి కాపాడి రక్షించి ఆయన క్రీస్తు సామ్రాజ్యాన్ని విస్తరించే విధంగా, క్రీస్తు ప్రేమను విస్తరించే విధంగా, క్రీస్తు నీతిని రాజ్యాన్ని విస్తరించే విధంగా ప్రభువు మనం వాడుకునేటట్లు విధంగా ప్రభువు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్.